శ్రీ నమ శ్రీ మహాగణాతి తేనమ శ్రీ మహా సరస్వతి త్రీ శ్రీ శ్రీమే నమ ప్రేక్షకులందరికీ ఆగష్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఒకటో తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం బదులు శుభయోగాన్ని మొదలుకొని అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి హయగ్రీవ జయంతి రాఖీ పౌర్ణిమ అలాగే సంకష్టహార చతుర్థి కృష్ణాష్టమి వినాయక చవితి గురుపుషయోగము అగా అలాగే ఋషిపంచమి దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షా క్రమం ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలుపెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కాగాలి వైశాఖ మాసం మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహము అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశీజంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్య మాసంలో సూర్యనారాయణ స్వామి ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాశుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము వృషభ రాశి వారు ఆగస్టు మాసం శ్రావణ భద్రపద మాసాదులు చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క మాసంలో ముఖ్యంగా కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణ నక్షత్రం నాలుగు పాదాలు మృశి నక్షత్రం ఒక రెండు పాదాలు ఈ యొక్క వృషభరాశి వృషభ రాశి యొక్క గృహస్థితి ఏ విధంగా ఉంది చెప్పుకుందాము ద్వితీయంలో గురుశుక్రుడు తృతీయ మందు రవి అట్లాగే బుజుడు తరువాత పద్నాలుగు ఇది ఒక రవి వీరికి పంచమందు సంచారం తృతీయ నుంచి చతుర్థమందు సంచారము కేతు చతుర్థమందు పంచమందు కుజుడు రాహు వచ్చేసి దశమ స్థానము అలాగే గురువు ఈ యొక్క శని వక్రగమనంలో ఏకాదశంలో సంచారం చేస్తున్నారు ఇటువంటి గ్రహస్థు చూస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అని అంటే కొంత శరీర బాధలు ఉండే అవకాశం ఉంటుంది అనవసర ప్రయాణాలు ఏదైతే అవసరం అనుకుండా కొన్ని అనవసర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది త్వరనొప్పి అధికమైన ఉష్ణం అంటే జ్వరం రావడం తరచు ఉష్ణ జ్వరాలు పీడితంగా ఉండటము తర్వాత అధికారం వల్ల కొంత భయాందోళనలు అనారోగ్యము మనశ్చాంచల్యము అనుకున్న పనులు సకాలంలో జరగకపోవటము కొంత భోజనం సమయానికి దక్కపోవడం మనస్థిమితం లేకపోవటం ఇవన్నీ జరిగే అవకాశం ఉంది అట్లాగే శుక్రుడు ఈ విధంగా వృత్తి వ్యాపార ధనలాభము నూతన వస్తువు అలంకరణ ప్రాప్తి సైన సౌఖ్యము సుగంధ పరిమళాలతో కూడుకున్న వస్తువులు అలంకరణలు కాస్ట్యూమ్స్ లాంటివి ఎక్కువగా పెట్టుకోవటము తర్వాత దూర ప్రాంతాల నుంచి మంచి వార్త వినటము కొంత బంధుమిత్ర స సమాగమం ఉండటము నూతన స్త్రీ పరిచయం కావటము తర్వాత కళ్ళందు ఆసక్తి కలటము కొంత విలాసవంత జీవితానికి సంబంధించిన వస్తువులు కొన్ని కొనుగోలు చేయటము అలాగే విందుల వినోదాలు పాల్గొనటము కొంత అయితే చేతికి రావాల్సిన ధనం రావటం ధనలాభం ఉండటము మాతృ సౌఖ్య సంబంధించిన చింతన కొంత ఉండటము కొంత మనోల్లాసం నూతన కార్యాలు ఏదైనా మొదలు పెడదామని ఆలోచన వ్యాపార ప్రారంభాలు లాంటివి ఏమన్నా అలా ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి యోగం బాగా ఉంది వృషభ రాశి వరకు ఆగస్టు వీరు బాగలేదయ్యా అంటే ఎక్కువగా పంచమందు కుజుడు ఈ పంచమందు కుజుడు ఉండడం వల్ల వాహనాలకు సంబంధించి కావచ్చు ఏదైనా ఉద్యోగంలో కానీ కొంతవరకు ఇబ్బందులు కలగవచ్చు మీ పేరును అడ్డు పెట్టుకొని ఏదో కొంత చూరల సో అంటే మీ పేరు అడ్డు పెట్టుకొని మీరు చేసిన మంచిని వాళ్ళు కొట్టేయటము తద్వారా అనుకోని కారణాలు కొన్ని జరగటము కానీ ఎప్పుడో పడిన దెబ్బలు మళ్ళీ పునః ఆ యొక్క దెబ్బల యొక్క ఏదైతే ఉంటాయో కింద పడినటువంటి దెబ్బలు అవన్నీ కూడా మళ్ళీ పునః నొప్పిగా ఉండటము శరీర బాధలు దాన్ని అంటారు ఇలా ఉండే అవకాశం ఉంది అలానే వీరికి శరీరం వక్రగమనంలో కూడా కొంత వృత్తిరీత్యా వ్యాపారంలో ఒత్తిడి ఉన్నా కూడా పైకి వచ్చే అవకాశం ఉంటుంది గురువు శుక్రబలాలు యోగా ఉన్నాయి కాబట్టి ఉత్తం రాశి వారికి యోగప్రదంగా ఉంది ఈ యొక్క ఆగస్టు నెల కాబట్టి మీరు ఏం చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుంటే సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యక్షేత్ర దర్శనము సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి అట్లే రాబోయే వినాయక చవితి రోజుల్లో తదేకంగా వినాయకుడికి ఒక మంత్రోపాసనగా దీక్షగా చేసుకుంటే ఖచ్చితంగా వినాయకుడు అనుగ్రహం కలిగి తరలించిన కార్యాలు ఇంకా సిగ్గంగా నెరవేరుతాయి ఈ శారీరక బాధలు పోవటానికి ముఖ్యంగా శరీరంలో దారుద్యాన్ని కొద్దిగా ఇబ్బంది బలాన్ని కలిగించేటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటికి జన ఈ యొక్క నువ్వుల్ని నువ్వుల్ని దానంగా ఎవరికైనా ఇవ్వటం లేదా నువ్వులతో చేసే పట్టీలు దొరుకుతాయి బయట మనకు నువ్వుల పట్టీలు అని చెప్పి బెల్లంతో కలిపిన ఇంట్లో చేసేమన్నా దానంగా ఇస్తే కనుక శరీర ఆరోగ్యం బాగుంటుంది ఈ విధంగా మాతృ సౌఖ్యం కలగాలి అంటే కూడా పాలుని దానంగా ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి మొత్తం మీద ద్వాసరాశుల వారు ప్రస్తుతి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చా గోష్ఠి కానీ వేద విద్యను గానీ అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలను చేసి గణపతి యొక్క అనుగ్రహం బలితే సలజ కార్యాలను కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల గాని తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి గణపతి గరిక పెట్టండి గణపతి అనుగ్రహాన్ని పొందండి శుభం పోయా నమ